బలసాడి సత్యనారాయణ గురువు గారు, గురజాపులంక గ్రామం. వీళ్లతో గనక మీరు kolasambaram చెప్పించుకోవాలనుకుంటే 9701941314 లేదా 9666413437 నెంబర్లకు కాల్ చేసి మీరు ప్రోగ్రామ్ బుక్ చేసుకోవచ్చు.
నాదా ప్రణేత పిల్లవరైనా అబద్ధవాడేరు, మారికలైన మరివాడేరు, చేతికి అంగనాలు చేతులున్నాయి, నా ముద్దు ముచ్చట తీరలేదు, సోకు తరదాలు తీరలేదు.
ఓయ్
అలాగని పద్మాదేవి గొడ్డు పట్టింది. శ్రీనివాసుడు అన్నాడు, ఓయ్ పద్మ, మరి ఏడుగడల్లో ఏడు కొనవాడు అవుతారు వ్యక్తి ఆనపురమంగా దేవుని కళ్యాణం వస్తాను, నా మేన మావిస్తాను, నా కట్నాలు ఇవ్వన కారణం చేత మంగాదేవి మైపరిచిపోయి నేను ఏడు కొండల్లో గుళ్ళు గోపురాలు కట్టుకుంటాను.
ఓయ్ అవతారం ఓయ్
చూసావా, ఏడు కొండలో గుళ్ళు గోపురాలు కట్టుకున్నప్పుడు నువ్వు గోదావరి పట్టణంలో నువ్వు భోగినా జరగబడతావు.
ఓయ్ గోవింద పుడతావు.
నిన్ను ఏడు కొండల్లో ఎత్తుకెళ్తాను, ఎత్తుకెళ్తాను,
కొండలోకి ఎత్తో కలతాను ఎత్తో కలతాను
నేను రాజునే చేస్తాను, రాజు అవుతాను, రాజునవుతాను.
రాజునవుతాను రాజునవుతాను.
అలాగని ఎప్పుడైతే శ్రీనివాసుడు పద్మాదేవి అవతారం ఇచ్చాడు, ఇక్కడ పెంచిన ఒకలాదే ఉన్నది.
ఓయ్
నాయన ఒకలాదేవి చూసి కొడుకో కొడుకా రాజేనే వాసు ఎలదావా నా కొడుకా నువ్వు వెళ్ళోదావా. బాబు శ్రీనివాస, కన్న ప్రేమ కన్నా పెంచి ప్రేమ గొప్పదన్నారు.
ఓ పెంచిన ప్రేమ గొప్పదన్నా.
పెంచి పెద్ద చేస్తాను. ఈనాడు కాలంలో అవతారం విడిచి నాకు అసలు కాలం పోయి నాకు దిక్కు ఎవరయ్యా?
ఓ అవతారం అంటున్నా. ఓ నడకలం వచ్చింది. ఎవరయ్యా?
అలాగని ఒకలాదేమిటండి మహానుభావుడు శ్రీనివాసుడు అన్నాడు. అమ్మ చూసావా, నాకు అడుగడుగు అవతారం ఉన్నది.
ఓయ్
మరో ఎడుగడల్లో నాకంటే దిగువలో నువ్వు దిగువ తిరుపతిలో తల్లి పేరందిగా వెళ్ళి పుడతావు.
ఓ తల్లి పేరం దగ్గర కలిసిపడతావు.
నీ గర్భాన్ని ఆరుగురు కొడుకులు పుడతారు. ఏడో గర్భాన్ని నేను ఏడు కొన్నవాడిగా జనంలో అవుతాను అనుకోకుండా చక్కగా ఇప్పుడు వరకు కూడా శ్రీనివాస కళ్యాణం ఇక్కడ జరగబోయేది ఏడుగొల్ల వారి ఎంకనబాబు శివ చరిత్ర.
ఓయ్ ఓ ఏడుగోలు ఎక్కడ జీవిత చరిత్ర.
మరి ఎంకనబాబుది ఏ ఊరో ఏ పల్లె, తల్లి ఎవరో తండ్రి ఎవరో చక్కగా ఎంచిపాడాలి.
ఓ ఎన్ని పాడాలి పాడాలి.
ఈ పత్తన పందిట్లోని అమ్మ 10 నిమిషాల్లో దుర్గా తల్లి పిలుద్దాం కాబట్టి అమ్మ మరి యొక్క దుర్గా తల్లికి గాలి కడిగేవారు కానీ బొట్లు పెట్టేవారు కానీ చీర రైకులు ఇచ్చేవారు కూడా ఇదే సమయం అమ్మ.
ఓ బొట్లు పెట్టేవారు కాదు. ఓ ఇదే సమయం అండి.
గోవిందో. మరి ఎక్కడ బాబుది ఏ ఊరో ఏ పనిలో చక్కగా ఇంచబడాలి. నాయన చంద్రగిరి తానే చిత్తూరు జిల్లా బాబు కాపురమో తిరుపతి కలియాగా
ఓయ్ తాలూకా చిత్తూరు జిల్లా కాపరగో తిరుపతి మందు
మీరు వరణాన్ని వడ్డీలో వైకుంఠ బలిలో మీ తల్లి పేరముదేవా తండ్రి మహారాజా.
కొట్టిలో వైకుంఠ తల్లి పేరం దేవా తండ్రి తిమ్మరాజా.
అదిగో చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లా కాపురం తిరుపతి తల్లి గారి పేరమ్మదేవి, తండ్రి తిమ్మరాజు, తల్లి గణపాని ఏడుగురు నాదములు ఎంచబడాలి.
కలియుగమందు తండ్రి తిమ్మరాజుగా ఓ ఏడు జన్మలవే.
నాయన బాబా తొలుసూరు గర్భాను ఎవరాదరు వారమ్మ ఊరి పెద్దమ్మ గోవింద సముదామరా.
ఓయ్ గర్భాన ఎవరాజా బాబోయ్ పెద్దన్న గోయిందో స్వామి జనమా
బాబు గోవింద పుట్టాడు మరి ఏమో జరుగువా గోవింద రామారా వేరే బాటాయా.
గోయిందుడు మరి ఏమో జరగోయా గోయింద రామాలో ఎరా
తొలిసూరి గర్భాన గోవిందరాజం అయ్యారు. గోవిందంటే అడ్డవారి ముళ్ళు మోకాలు మీద చేతులుంటాయి, తలకాడు చూస్తే తలకాడు లక్ష్మీదేవి.
ఓయ్ నిలువు 9 ముళ్ళు చేతులుంటాయి, బంగారు పుచ్చముంటాయి, రంగు పడుతుంటాయి.
ఆ తీరుగా గోవిందరాజం అయ్యారు. నాయన ఒరే రెండు అక్క గర్భాలు ఎవరో జరమాలో ఒరే పెన్నాడే రంగయ్యో జరమాలో. బాబా మూడు అక్క గర్భాలు ఎవరో జరమాలో ఒరే ఉప్పా గోరే కన్నా జరమాలో. బాబు నాలుగో గర్భాలు ఎవరో జరమాలో ఒరి బెండా పూరే కన్నా జరమాలో. తల్లిగారి గర్భాన్ని నలుగురు నాదములు జన్మలయ్యారు. బాబు ఐదొక్క గర్భాన ఎవరో జరమాలమ్మ యహ జయమల. బాబా లేవయ్యో బాబయ్యో కదరా లేవయ్యో నీకు తల్లి లేవో తనరా లేవో. ఒంటి చేయి దండాలు వైద్యంగా పెడతారు. ఆనాటి కలలో కన్నాతల్లి పేరమ్మదేవికి ఆరుగురు కుమారులు జన్మలయ్యాక కన్నాతల్లి పేరమ్మదేవి ఉన్నది. ఏమరా కుమారులారా, ఎదురెదురు కలియాగ పడుతున్నది, కలియాగలో నన్ను పడతారు.
కలియుగంలో నన్ను కొడతారు,
ఈనాడు మీరు పూజలు చేసినట్లయితే మిమ్మల్ని దేవులుగా పూజిస్తారు.
నన్ను కూడా మిమ్మల్ని దేవుడిగా కొలుస్తారు.
అలాగని కన్నా తల్లి పేరమ్మదేవి ఆరుగురి కుమారులకి కూడా ముక్కోటి ఏకాదశి నాడు కటుకు పాత్రలు పెట్టినది. మహానుభావులు అంగరాలింటికి బొంగరాలింటికి వెళ్ళారు. ఎరబెక్కడం అనుకున్నాడు, నా తల్లి కాక మతిపోయిందా, పొట్ట కట్టేసి పూజలు చేత పెట్టి.
ఓ మా ఆరుగురికి మర్చిపోయిందా?
అలాగని మహానుభావుడు వంటగదిలోకి వెళ్ళి ఉట్టి మీద నా తల్లిదండ్రులు కన్నా తల్లి పేరమ్మదేవి కల్లారా చూసి తోలారిగించి, బాబు శ్రీనివాస, నా గర్భాన్ని పుడతలుడు కాదు
ఓయ్ ఓయ్ కళ్ళారా చూసింది. ఓయ్ ఓ పుట్ట పెరగలచోడు కాదు కనిపించిందండి.
అలా పెంచి అన్నారు. నువ్వు ఆ పల్లికి దేవుడువా పరమాయ అవతారుడువా, నువ్వు మరకాల దేవుడువా మధ్య ఓదారువా.
పల్లికి దేవుడువా పరమాయ అవతారుడు.
నీకు పెగాడా చెప్తారో పెవరంగా జరిగయ్యో, నీకు గుండాడా చేతారో గుంపు కొండయో.
గుండాగా
చక్కగా చూడండి ఇక్కడ దగ్గరగా ఐదు అనాథములు జన్మలయ్యారు. మరి కన్నాతలి గర్వానే ఓ యారొక్క గర్వాన ఎవరో జన్మారు. అమ్మ వరద తిరిగి వచ్చాడు వాడ పెళ్ళోడా.
వారక్క గర్భాలు ఎవరో జన్మాలు
బాబా వాడ పెళ్ళే కన్నా స్వాము జనమారు. అమ్మ వాడ పిలిచేస్తారో మా ఎత్తకుండా. ఆరో గర్భాన్ని పెద్దవాడ పిల్లకి చనిపోయారు. మరి వాడ పెళ్ళంటే నా అల్లి రాహుల్ బలవంతులు ఉన్నది పెద్దవాడ పెళ్లి నాయన వాడపల్లి ఎక్కడ గుడికి 7 వారాలు ఏకసంగానికి వెళ్ళి
ఓయ్ ఓ జొన్న నవ్వుతున్నది. ఓయ్ ఓ 8వ వారం అభిషేకం చేయించుకున్నట్లయితే
8వ వారం అభిషేకం చేయించుకుంటే నాయన సంతానం లేని వారికి వారి పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి.
ఓయ్ సంతానం కలిగితే ఓ పెళ్ళిళ్ళు అవుతాయండి.
ఆ వాడపల్లి చిత్తాలు కూడా ఎత్తుగా జరుగుతూ ఉంటాయి.
ఓయ్
తల్లి గారి గర్భాన్ని ఆరుగురు కుమారులు జన్మలయ్యారు. కన్నా తల్లి పేరమ్మదేవి ఆరుగురు కుమారులు కూడా అయ్యో పెంచింది నా తల్లో పెద్ద చేసిందా ఎవర రాజాలు వేరు ఏలో అన్నారు.
ఎవరో రాజాలు వారు ఏలుతున్నారా.
కన్నా తల్లి పేరమ్మదేవి ఆరుగురు కుమారులు కూడా పెళ్లిళ్ళు చేసి ఎవరు రాజ్యాలు ఇస్తా ఉన్నది. కన్నా తల్లి పేరమ్మదేవి అసలు కాలం పోయి నడికాలం పోయి ముసలి కాలంలో ఉన్నది పేరమ్మదేవి.
ఓయ్ పిల్లకాలం వచ్చింది, ముసలికాలం వచ్చింది.
ఈ యొక్క మహానుభావుడు శ్రీనివాసుడు ఆకాశ మార్గంలో జ్యోతిగా తిరుగుతున్నాడు.
ఓయ్
నేను కలియుగంలో దేవుడిగా పేరు పొందాలి, పేరమ్మదేవి గర్భంలో వెళ్ళిపోవాలి అలాగని చెప్పేసి ఈ యొక్క పేరమ్మదేవి గర్భంలో జన్మవుతున్నాడు.
ఓయ్ ఓయ్
అమ్మ యాపకాయలాగా ఏరే బాడ్డాడు ఎలాగా ఉన్నాడు శ్రీనివాసుడు.
ఎప్పగా ఎలాగా ఎలుబాటాడు ఎలాగనున్నాడో శ్రీనివాసుడు.
ఎప్పుడైతే కడుపులో ఏడబడ్డాడు కన్నా తల్లి పేరమ్మదేవికి ఒక్కొక్క గడియ నడుస్తూ ఉన్నాయి.
ఓయ్
నాయన ఆనాడు దేవ దేవుడు కాబట్టి 9 గడియలకి కొనపన్నారు.
ఓయ్ ఓయ్ ఓ 9 మాసాలకే కానుకున్నారు.
ఈనాడు నరపుట్టుకైతే 9 మాసాలకే కొనపన్నారు. ఈ కన్నా తల్లి పేరమ్మదేవికి 9 గడియలు నడుస్తూ ఉన్నాయి.
ఓయ్
ఎటు మందిగానా అయ్యా 1 2 పోయే ఉయ్యాలో, 3 గడియాలమ్మ ఉయ్యాలో, ఓ 3 2 పోయే ఉయ్యాలో, 5 గడియాలమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో 5 గడియాలమ్మ
5 2 పోయే ఉయ్యాలో 7 గడియలకమ్మ ఉయ్యాలా.
5 2 పోయే ఉయ్యాలో 7 గడియాలమ్మ ఉయ్యాల.
కన్నా తల్లి పేరమ్మదేవికి చక్కగా 9 గడాలు నిండుకున్నాయి.
ఓయ్ వెనకసలేక
ఆడపిల్లలు లేక నేలాదేవులు దీనికి వెళ్తున్నారు. ఇరుగమ్మ పొరుగమ్మ కూడా పేరమ్మదేవి చూసి దూషిస్తూ ఉన్నారు.
ఓయ్ ఓయ్
అయ్యా ఏమో లేదన్నకో ఏమో లేదన్నకో, అయ్యో అదిగోనే వస్తుందో పేరమ్మ దేవా.
ఏమోలే చిన్నక్క ఏమోలే పెద్దక్క అదిగోనే వస్తుందే పేరమ్మ దేవా.
పేరమ్మ దేవారుగురు కొడుకులు కన్నాది. ఆరుగురికి పెళ్లిళ్ళు చేసి పెద్దారగాలు ఇచ్చినది.
ఓయ్
ఎవర్రా జాలేస్తున్నారు. ఈ ముసలకాలలో పేరమ్మదేవి మళ్ళీ నిండు గర్భంతో
ఓయ్ ఓ నేను మీద నీళ్ళు వచ్చిందే బాబు.
ఇలా మీద పిల్లలు లేని తల్లి ఎంతో మంది ఉన్నారు. అలాగే వచ్చు కదా. మరి దేవుడు అరమిస్తే అటువంటి అనరాని మాటలన్నీ కూడా అటువంటి మాటలన్నీ పేరమ్మదేవి చెవులాడికింది.
ఓ దైవమైన బిడ్డల కంట అంటారా?
కడుపులో ఉన్న శ్రీనివాసుడిని దూషిస్తా ఉన్నది.
ఓయ్
నువ్వు దెయ్యా నువ్వు బాబయ్యా దేవుడు వారు, నువ్వు పోతానవా బాబయ్యా బుద్ధి మాందుడువా.
బాబయ్యా దేవుడు వాణి ఓయ్ పోతాను బాబయ్యా బుద్ధుమంతుడా.
నాయన లోకులాంటి బదులు కోడై కొత్త ఉన్నారు. అలాగే అందులోకి మహానుభావుడు శ్రీనివాసుడి కడుపులో ఉండి కన్నా తల్లి పేరమ్మదేవికి కలవాడు చెప్తున్నాడు.
ఓయ్ ఓయ్
ఏమన్నాడా?
ఓయ్
స్వాముల వారు భగవంతుడు కాబట్టి అమ్మా నేను దెయ్యాని కాదమ్మా దేవుణ్ణి నేను భూతాని కాదమ్మా బుద్ధి మాందున్నా.
కాదమ్మా దేవుణ్ణి నేను పోతానే కాదమ్మా ముద్దు.
అమ్మ పుడతాని నా తల్లో అది గర్భావను, నేను పుట్టి భూలోకాలో నేనే పోతాను,
తల్లి నీ గర్భం పుట్టి బోలకాల నేను.
నేను పుట్టి భూలోకాలు ఎదుర్కొంటాను. ఆరుగురు నా తమ్ముడికి పేరు చెప్తాను, కలియాగలో దేవుడిగా పేరు పొందాను.
ఓయ్
అమ్మా నిలువుగా పుడతాను నిద్రపోవద్దు, నేను మడతానే పుడతాను మర్చిపోవద్దు.
పడతాను నిద్రపోవద్దు, పడతానే పడతాను మర్చిపోవద్దు.
అలాగనే శ్రీనివాసుడి కన్నా అతనికి అలవాటు చెప్పాడు. బాబా ఏడో కాగలబారా ఎవరో జనమరమ్మ బాబు దేవుడు ఎకన్నా జన్మలయ్యడు,
దేవుడు ఎంకన్నా స్వామి జలమాల
పుట్టేడు ఎకన్నా భూమన్న మందు వర పుట్టి భూలోకాలు రామ అన్నాడు.
ఏడో ఎగల్ల భూమల్ల మధురోయ పుట్టి మూలకాలో కరమన్నయ.
స్వాముల వారి జనంలో వారి ఆకాశం అయిపోయి భూదేవంతా కూడా అడ్డల బాలుడు ఉయ్యాల బాలుడు.
ఓయ్ పాలికలు పోయిందన్నా పోయిందన్నా.
స్వాముల వారు ఎప్పుడైతే జన్మలయ్యారో ఓరి ఎంగన పుట్టిన 7 గడియలకు 7 గడియలకు
ఎంకన్న పుట్టిన ఏడు గడియలుగా ఏడు గడియలుగా
ఆరమరి పట్నంలో మంగమ్మ పుట్ట మంగమ్మ పుట్ట.
ఆలమూరు పట్టాన మంగమ్మ పుట్ట మంగమ్మ పుట్ట.
అయ్యో మంగమ్మ పుట్టిన మరిగడియలోనా మరిగడియలోనా
మంగమ్మ పుట్టిన మరుగడియలోన మరుగడియలోన.
గోదావరి పట్నాల భూమమ్మ పుట్ట భూమమ్మ పుట్ట.
గోదావరి పట్టాన భూమమ్మ పుట్ట భూమమ్మ పుట్ట.
స్వాముల వాచరంలో కానీ మంగాదల జన్మలైనది. మంగాదల పుట్టిన గడియలకి గోదావరిలో భూమినాథ.